ఇప్పుడు నన్ను ప్రపంచానికి పరిచయం చేస్తున్న news eighteen channel వారికి ప్రత్యేక నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు. హరి హరి రఘునందన
ఆ
శ్రీ హరి రాఘవులే
ఏ
సీతారాముడా
రామ
శరణు శరణు మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కర్ణ చూడు మముగన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
శరణ శరణమాయమ్మ రాణి శాంబావే రాణి శాంబావే రాణి కరణయోడమమో కన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
ముందు మా యాదవలకు మూలార్తీవమ్మ మూలార్తీవమ్మ మందలోన మేలుకున్న మా సౌడాలమ్మ దేవి సౌడాలమ్మ.
ముందమ్మ యాదవలకు మోలార్తీవమ్మ మోలార్తీవమ్మ మందలోన మేలుకున్న మా చౌడాలమ్మ దేవి చౌడమ్మ.
ఒంటి గుర్రాము వాడు ఒంటెద్దు వాడు ఒంటెద్దు వాడు ఓరుగల్లుకు మాయన్న ఒక్కడే సాలు ఎరగొల్లారాజు.
శరణ శరణమాయమ్మ రాణి శాంబావే రాణి శాంబావే రాణి కరణయోడమమో కన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
గంగ నిన్ను గొలిసేటి గనులెవ్వారమ్మా గనులెవ్వారమ్మా ఘనమైన మట్టెవాడు గనుడు తెలికాడు కాటామారాజు.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి మొద్దుల పాటవాడు రావు సెల్లేలా ఎలవారే బాల.
తూర్పున పడమాట మండేటి మంట కాలేటి దీటి అవి మా పెద్దమరాలు ఓమును గుండాలు హగ్గిని గుండాలు.
శరణమాయమ్మ రాణి శాంబావే రాణి శాంబావే రాణి కరణయోడమో కన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
అట్లట్లా పోయేటి ఆవులెవ్వరివో గోవులెవ్వరివో ఆవుల్లా పోలు రాజు అన్న బిడ్డాయో చిన్ని బిడ్డాయా.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటవాడు రావో సెల్లేలా ఎలవారే బాల.
గుమ్మేడు ఎట్టు మీద గువ్వాలంగా గువ్వాలంగా గుర్తుగల్లా పెద్దమరాలు గుండముల దునికే యోముల్లా దునికే.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటవాడు రావో సెల్లేలా ఎలవారే బాల.
హే గంగో గంగమాయమ్మ.
శరణు శరణ మాయమ్మ లాలే జంబావే లాలే జంబావే లాలే కరుణయోడమము కన్న తల్లి గంగా భవానే దేవి భవానే.
ఇది గంగ ప్రార్థన. ఇది చుక్క సత్తయ్య గారు తన నోట గంట గంట మోగినట్టు వస్తుండే మంచి కళాకారుడు. ఈ రోజున మన మధ్యలో లేరు. ఈ గంగ ప్రార్థన ఎక్కడ చేసినా ముందుగా చుక్క సత్తయ్య గారు గుర్తుకొస్తారు. తర్వాత మన మిద్దెరాములు గారే పెట్టింది పేరు. ఈ గల్లీలో నుండి కథను ఢిల్లీ వరకు తీసుకెళ్ళి జాతీయ అంతర్జాతీయ అమెరికా దాకా ఈ ఒగ్గు కథను తీసుకెళ్ళి దీనికంటూ ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన వారు పెద్దలు. వారందరికీ మాకు మా వేల వేల శరణార్థులు. అట్లనే గణపతి ప్రార్థన కూడా ఉంటుంది. ఆది గానాధిపతి ఆనందమూర్తో దేవగానాధిపతి,
హరిగణాధిపతి ఆనందమృత దేవగణాధిపతి
ఆది గానాధిపతి ఉలమైన మూల శక్తి,
హరిగణాధిపతి వనమైన మూల శక్తి
ఆది గానాధిపతి ఉలమైన మూల శక్తి, ముందు పూజలు నీవే కదా మూల కిన్నెరలు మోగంగా. ఆది గానాధిపతి ఆనందమూర్తో
హరిగణాధిపతి ఆనందమృత దేవగణాధిపతి.
భద్రపాద శుద్ధ చవితి భక్తి మీద గొలిసెదాము,
భద్రభద్ర సుందరవతి భక్తి మీద కొలిచెదాము
భద్రపాద శుద్ధ చవితి భక్తి మీద గొలిసెదాము, నాగవాసులైనా నీకు నమ్మి మొక్కులిడుదురయ్యా.
కొలిచెదాము. హరిగణాధిపతి ఆనందమృత దేవగణాధిపతి.
శరణు శరణు మని వేడితివయ్యా నీది కరుణలు గావించవు తండ్రి.
శరణు శరణుగా వేడిది వయ్యా మీది కరుణ కావించు స్వామి.
ఇది గణపతి ప్రార్థన. సుర ముప్పై మూడు కోట్ల దేవతల కంటే ముందు పూజ గణపతి. అందుకే మేము ఒగ్గు కథ చెప్పేటప్పుడు కూడా గంగా ప్రార్థన, గణపతి ప్రార్థన మొట్టమొదలు మొదలు పెట్టిన తర్వాతనే మేము రాజుల చరిత్రలు కానీ, ఈ ఎల్లమ్మ చరిత్ర కానీ, ఎల్లమ్మ చరిత్ర ఐదు రోజుల కథ అవుతుంది. రాజరాజేశ్వరుని చరిత్ర కానీ, మన ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న చరిత్ర అది ఒక మూడు రోజులు అవుతుంది చెప్తే కథ. రాత్రి తొమ్మిది గంటలకు మొదలు పెడితే పొద్దున మూడు నాలుగు ఐదాకా మేము ఒగ్గు కథ చెప్తూనే ఉంటాము. మాకు రెస్ట్ అనేది ఉండదు, అలాగే కంటిన్యూ చేస్తాము. ఈ రోజుల్లో సినిమా థియేటర్లకు పోయి ఎన్నో కోట్లు పెట్టి తీసినటువంటి సినిమాను ఒక ఒక పాట నచ్చకున్నా, ఒక కామెడీ నచ్చకున్నా, ఏసీ రూములల్లో మెత్తటి సీట్లలో కూర్చున్న వాళ్ళు నచ్చకపోతే ఇంటర్వ్యూలకే అందరూ బయటకు వచ్చేస్తారు. ఈ ఒగ్గు కథ కాడికి వచ్చిన వాళ్ళు వచ్చుడు వా వాళ్ళ వంతు, మంది లేచిపోకుండా ఎప్పుడు మా వంతు. వాళ్ళు ఎట్లయితే వినగలుగుతారు, నవ్విత్త వింటారా, ఏడిపిత్త వింటారా, ఎమోషనల్ సీన్ కానీ నవ్వియడం కానీ అన్ని నవరసాలు నవ ఈ కళలతోటి వాళ్ళను ఒప్పించి మెప్పించి ఇటువంటి ఒగ్గు కథ అనేది చెప్పడం జరుగుతుంటుంది. ఎంతో ఆదరణ ఉన్న కథ ఈ రోజుల్లో కూడా ఇప్పటికీ ఎంతో అభిమానిస్తున్నారు, చాలామంది అభిమానులు ఉన్నారు ఈ కథకు. ఇంకా మనం rajannasiricilla జిల్లా అంటే పెట్టింది పేరు.